జై భీములు. ఈరోజు సిపిఐ, ఎంసిపిఐ మరి వామపక్ష పార్టీలు ఆధ్వర్యంలో స్పాట్ మీటర్లు ఉండకూడదని నిర్ణయం తీసుకొని కేంద్ర రాష్ట్ర జిల్లాల పిలుపు మేరకు ఈ కార్యక్రమానికి జేబీపీ పార్టీగా నేను మద్దతు ఇవ్వటం జరిగింది. ప్రజా సమస్యల మీద మేము ఏ సమస్య వచ్చినా ముందుంటామని కూడా శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే మాచవరపు నాగేశ్వరరావు గారికి మాట ఇవ్వడం జరిగింది. ఇదే కాదు, ముందు ప్రజలు తెలుసుకోవాలి, ఇలాంటి ఉద్యమకారులు మేము చేసే దేనికి మీకోసం మీరందరూ కూడా తిరగబడాలి. ఓట్లకు డబ్బులు తీసుకొని కోటర్ సీసాలు పులిహోర ప్యాకెట్లు తీసుకొని మేము ఉద్యమాలు చేస్తుంటే మీరు పక్క నుండి తెలుగుదేశానికి, వైసీపీ పార్టీకి, జనసేన పార్టీకి, బీజేపీ పార్టీలకు ఓట్లేసి మీరు అమాయకులుగా ఉంటుంటే మిమ్మల్ని చైతన్యం చేసేదే మన వామపక్ష పార్టీలు, బహుజన పార్టీలు. ఇది గుర్తుపెట్టుకోండి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ పార్టీలు స్థాపించుకోవాలన్నా, ఏ ఉద్యమ నాయకుడు కావాలన్నా భారత రాజ్యాంగమే అమలుపరచాలి తప్ప రాను రాను భారత రాజ్యాంగాన్ని కూడా మార్చాలని మరి బీజేపీ ప్రభుత్వం కుట్ర పన్నుతుంది. ప్రజలు మేల్కొనాలి. ప్రతి గ్రామంలో చైతన్యమై తిరగబడి స్పాట్ మీటర్ల విధానాన్ని రద్దు చేసేంత వరకు కూడా వారికి నేను మద్దతు తెలియజేస్తూ నిరంతరం వారి ఏ కార్యక్రమానికైనా నేను ముందుంటానని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. వచ్చిన మహిళా సంఘాలందరికీ, బహు కళాకారులకి, బహుజనులందరికీ, మిత్రులు, కార్మికులందరికీ కూడా మరి విప్లవ వందనాలు, జై భీములు తెలియజేస్తున్నాను.
ఎంత.